అందరికీ నమస్తే అండి. ఈ రోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటి అంటే, నేను వచ్చేసి ఒక పెండెంట్ అయితే 2 in 1 pendant అయితే తయారు చేస్తున్నానండి. దానికి కావాల్సిన మనకి మెటీరియల్ అనమాట. ఇవి వచ్చేసి హార్ట్ షేప్ మనకి సెరామిక్ కుందన్స్ అనమాట. సెరామిక్ గోల్డ్ కుందన్స్, వైట్ కుందన్స్ కావాలి. నెక్స్ట్ వచ్చేసి డ్రాప్లో వచ్చేసి వైట్ కావాలి, మనకి వచ్చేసి గోల్డ్ కావాలి. మధ్యలో పెట్టడానికి అయితే మల్టీ కలర్ క్లిప్ స్టోన్స్ అయితే తీసేసుకుంటున్నాను చూడండి. మల్టీ కలర్ క్లిప్ స్టోన్స్ అనమాట. మధ్యలో మనకి పెండెంట్ పెట్టుకోవడానికి అయితే ఇలాగా మనకి ఇలా ఉండేదైతే ఒకటి కావాలన్నమాట. ఇలా మనము రింగ్స్ లాగా ఉండేదైతే తీసుకోవాలి మధ్యలో పెట్టడానికి, పెండెంట్ మధ్యలో పెట్టడానికి అనమాట. నెక్స్ట్ వచ్చేసి బకరం కావాలండి. ఇది జెంట్స్ షర్ట్ కాలర్ షర్ట్లలోనైతే యూజ్ చేస్తారనమాట. కాలర్ ఉంటుంది కదా, కాలర్లోనైతే షర్ట్ కాలర్లోనైతే యూజ్ చేస్తారు బకరం. ఇది వచ్చేసి ఒకవైపు కాటన్ లాగా ఉంటుంది, ఇంకోవైపు సిల్క్ లాగా ఉంటుంది. నేను బకరంలో వచ్చేసి ఫస్ట్ క్వాలిటీ అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి OHP sheet అయితే కావాలండి. మన దగ్గర ఉన్నదే యూజ్ చేస్తున్నాను, మందపాటిది కాదు, అలా అని పల్చడిది కాదు, పర్వాలేదు, ఈ మాదిరిగా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి B7000 glue అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. మీ దగ్గర లేకపోతే ఏ గ్లూ యూజ్ చేసినా పర్వాలేదు. ఇప్పుడైతే దీన్ని మనము 2 పీసెస్ గానైతే కట్ చేసుకుందాం. సారీ, మనము ఈ OHP షీట్ని అయితే మనము రౌండ్ గానైతే కట్ చేసుకోవాలి. మనము ఏదన్నా ఒక బేస్ సహాయంగా అయితే మనము రౌండ్గా అయితే కట్ చేసుకోవాలండి. నేనైతే ఈ బేస్ ఎంత సైజు ఉందో అంత సైజ్ అయితే పెండెంట్ చేసేసుకోవాలని చెప్పేసి దాని సైజులోనైతే నేను కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ రౌండ్ బేస్ సైజ్ అయితే నేను కట్ చేసుకున్నాను అనమాట. ఈ సైజులోనే మనం వచ్చేసి ఈ బకరం కూడా కట్ చేసుకోవాలి. ఇలానే మనకి బకరం అయితే 2 తీసుకుంటాను, 2 కట్ చేసిన పీసులు తీసుకుంటాను. ఇదైతే ఒకటి సరిపోతుంది. ఎందుకు అని అంటే మనకి మధ్యలో పెండెంట్కి కొంచెము స్ట్రాంగ్గా ఉండటం కోసము నేను బకరము అండ్ OHP తీసుకుంటున్నాను. మీ దగ్గర ఏది ఒకటే ఉన్నా కానీ తీసుకోండి, లేదు అంటే ఈ MDF base మీద కూడా చేసుకోవచ్చు అనమాట. MDF base మీద కూడా మనం చేసుకోవచ్చు. ఇలా మనము ఇవైతే ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలండి. OHP sheet ఒకటి అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనము ఈ బకరాన్ని కూడా ఇలా 2 పీసులుగా కట్ చేసుకోవాలి. నేను ఇది ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తాను. నేను ఇది మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను, చూసేసేయండి. మనము ఫస్ట్ వచ్చేసి OHP sheet అనమాట. OHP sheet ఇవి వచ్చేసేమో మనకి బకరం అనమాట. బకరము నేను 2 కట్ చేసుకున్నాను, OHP ఒకటి చేసుకున్నాను. ఇప్పుడు నేను వచ్చేసి ఈ OHP sheet అనేది మనకి మధ్యలో ఉండేలాగా చూసుకొని, నెక్స్ట్ వచ్చేసి బకరం వచ్చేసి ఇలా ఉండేలాగా చూసుకోవాలి. దీన్ని నేను ఏం చేస్తానో చూడండి. ఈ రెండింటి మీద మనము గ్లూ అయితే అప్లై చేద్దాము. ఇది మధ్యలో పెట్టుకోవడానికి. ఇది వచ్చేసి మనకి పైన అయితే మనము B7000 glue పెట్టేసుకొని మనము కుందన్స్ అయితే అంటించేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మీకు ఇది తయారు చేసిన తర్వాత దీని లుక్ అయితే మీకు అర్థమవుతుందండి. నేను 2 in 1 అని చెప్తున్నాను కదా. మనము ఈ మధ్యలో మనము దీనిని అయితే అంటించేసుకోవాలి. ఇది కూడా ఇప్పుడే మనం తయారు చేసుకోవాలి. ఇది వచ్చేసి ఇలా మనకి ఎంత సరిపోతుందో అంత కరెక్ట్గా చూసి దీన్ని కొంచెం కింద కట్ చేసుకోవాలి, కింద కట్ చేసుకోవాలి.
చూడండి, ఇదైతే సరిపోతుంది. ఇప్పుడు మనము దీని మీద గ్లూ అంటించేసి దీన్ని అయితే పెట్టేసుకోవాలి. మనము ఇలా అయితే దీన్ని స్ట్రైట్గా ఉండేలాగా చూసుకొని అంటించేసుకోవాలి. మనము దీని మీద అయితే ఫాస్ట్గా కుందన్స్ అయితే పెట్టేసుకుందాము. చాలా త్వరగా అయిపోతుంది, నీట్గా కూడా ఉంటుంది. ఫస్ట్ అయితే నేను వచ్చేసి గోల్డ్ సెరామిక్ పెట్టేస్తున్నాను. ఇలా వన్ బై వన్ అయితే మనం నీట్గా పెట్టేసుకోవాలి. మనకి మధ్యలో షీట్ వచ్చేసి ఒక్కటే షీట్ అయినా కూడా బాగానే ఉంటుందండి. కొంచెం నేను స్టిఫ్గా ఉండాలని ఇప్పుడైతే వైట్ పెట్టేస్తున్నాను. మనకి కింద ఒక మనకి హార్ట్ షేప్ కుందన్స్, గోల్డ్ వైపు గోల్డ్, వైట్ వైపు వైట్, మనకి ఇవి హార్ట్ షేప్ కుందన్స్ పెట్టుకున్నా కూడా బాగుంటుంది. మనకి మధ్యలో మనకి ఫ్లవర్ ప్యాటర్న్కి మనకి 5 అయితే సరిపోతాయి. మధ్యలో వచ్చేసి క్లిప్ స్టోన్ అయితే పెట్టేసుకోవాలి. క్లిప్ స్టోన్ అయితే నేను రెండింటికి మల్టీ కలరే పెడుతున్నాను అనమాట. ఏదైనా కానివ్వండి, మనం ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఆరనియ్యాలన్నమాట. మనకి ఓహెచ్పి షీట్ వచ్చేసి మనకి డ్రై అవుతున్న కొద్దీ కొంచెం అలా దగ్గరికి వస్తుంటుంది, ఏం కాదండి. మనకి కొంచెం ఓహెచ్పి షీట్ అనేది మందంగా ఉంటే అది మాత్రం దగ్గరికి రాదు, కానీ మనకి ఇలా కొంచెం పలుచగా ఉంటే మాత్రం అలా దగ్గరకు వస్తుంది. అయినా ఏం కాదు, అది మనం గ్లూ పెట్టి అంటించినప్పుడు మళ్ళీ రౌండ్గా అయితే వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ మధ్యలో దీనికి క్లిప్ స్టోన్ పెట్టేసుకోవాలి. మనము ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే దీన్ని ఇలాగే వదిలేసేయాలన్నమాట. దీన్ని మనం టచ్ చేయొద్దు. హాఫ్ అన్ అవర్ పాటు మాత్రం ఇలానే వదిలేసేయాలి. దీన్ని కొంచెం డ్రై అయిన తర్వాత అది మధ్యలో పెట్టి మనం అంటించేద్దాం. మనము ఈ పెండెంట్ని అయితే ఇలా నీట్గా తయారు చేసుకోవాలి. 2 in 1 pendant అనమాట. మధ్యలో పెట్టడానికి మనము ఇది ఓహెచ్పి షీట్ మీద అంటించేసుకున్నాము. ఇప్పుడైతే దీనికి B7000 glue పెట్టి అంటించేద్దాం. మనము B7000 glue అంటించాక ఈ ఓహెచ్పి షీట్ని వచ్చేసి ఇలా అంటించేసుకోవాలి. దీనికి గట్టిగా స్టిక్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ దీని మీద మరి కాస్త B7000 glue అయితే అప్లై చేసుకోవాలి. మనం దగ్గర నుంచి చూపిస్తున్నాను, చూసేసేయండి. తర్వాత ఇంకొక పెండెంట్ ఇటు సైడ్ పెట్టుకోవాలి. నేను 2 in 1 pendant అయితే తయారు చేస్తున్నానండి. గోల్డ్ అండ్ మనకి వైట్ కాంబినేషన్ లోనైతే చేస్తున్నాను, సెరామిక్. ఈ పెండెంట్ చూడండి, ఇదైతే నీట్ గా ఆరిపోయింది అనమాట. ఏదైనా మనం ఒక చైన్ ప్యాటర్న్ కి పెట్టుకునే లింక్స్ ఇలాంటివి దొరుకుతాయండి మనకి బయట వచ్చేసి. ఈ లింక్ అయితే మనం జాయిన్ చేసుకోవాలి. మనకి ఇలా ఉంటుందన్నమాట. దీన్ని వచ్చేసి ఇలా జాయిన్ చేసుకోవాలి. ఈ హుక్కుని దీనికి ఇలా జాయిన్ చేయాలి. ఇటు నుంచి చూస్తేనేమో ఇలా ఉంటుంది, ఇటు నుంచి చూస్తే ఇటు ఇలా ఉంటుంది. ఎటు నుంచి చూసినా కూడా ఒకేలాగా ఉండేది మనము జాయిన్ చేసేది తీసుకోవాలన్నమాట. పైన ఇది లాకెట్ అయితే తయారైపోయింది అనమాట. ఇంకా ఏమీ లేదు, ఇది జాయిన్ చేసి మనం ఈ హుక్కు పెట్టిన తర్వాత ఇది మొత్తం కూడా ఈ పెండెంట్ అయితే తయారైపోయింది. మనకి బీడ్స్ ఉంటాయి కదా, అవి కానివ్వండి దేని మీద. ఇప్పుడు నా దగ్గర ఇలాంటి గోల్డ్ చైన్ ఉందన్నమాట. ఈ గోల్డ్ చైన్ మీద కూడా వేసుకోవచ్చు. ఎలా వేసుకోవచ్చో నేను చూపిస్తాను మీకు. చైన్కి మొత్తం పెట్టి చూపిస్తాను చూడండి. ఈ చైన్ ఉంది కదా, మనకి ఇలా హుక్ ఉంటుంది. మనకి ఎప్పుడైనా కానీ ఇలాంటిది పెట్టుకోవటం వల్ల ఈజీగా మనము అది చక్కగా ఎంత లావు చైన్ అయినా కానీ ఈజీగా మనం పెట్టేసుకోవచ్చు అనమాట. ఇది ఉంది కదా, ఇది మాత్రం ఈజీగా మనకి ఇలా వెళ్ళిపోవాలన్నమాట. ఇలా లోపల నుంచి ఈ పెండెంట్కి ఇలా వెళ్ళిపోవాలి, ఇలా మూవ్ అవుతూ ఉండాలి. ఏ చైన్కి పెట్టినా కానివ్వండి మనకి ఈజీగా మూవ్ అవ్వాలన్నమాట ఇలా. అందుకని మనము ఇలా ఉండేదే వేసుకోవాలి. 2 స్టెప్స్ పూసల దండ మీద కూడా వేసుకోవచ్చు, ముత్యాల మీదకి వేసుకోవచ్చు. కాకపోతే ఇలా ఇది మాత్రం మనకి దూరే అంత పూసలు అయితే మనకి ఈజీగా ఉంటుంది అనమాట. ఈ పెండెంట్ దూరే అంత ఇలాంటివి అయితే చైన్స్ చాలా బాగుంటుంది. ఈ పెండెంట్ మీదకి మనము వచ్చేసి తయారు చేసుకున్న చౌదిద్దులు కూడా చూపించేస్తానండి నేను. మనము స్టడ్స్ లాగా చేసుకున్నాం కదా, అవి కూడా చూపించేస్తాను. ఇలా స్టడ్స్ చేశాను అనమాట. ఇలా దిద్దులు చేశాను నేను. 2 in 1 pendant చేశాను కదా, ఇలా దీని మీద సెరామిక్ వైట్ మీదకి సెరామిక్ వైట్ చేశాను. ఇది వేసుకున్నప్పుడు ఇలా, ఇది వేసుకున్నప్పుడు ఇలా అని చెప్పేసి 2 in 1 అయితే తయారు చేశాను. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొకటి జడ రబ్బర్ బ్యాండ్ అనమాట. ఇలా వైట్ తయారు చేశాను చూడండి. ఇలా పెట్టుకున్నప్పుడేమో ఇలా సెట్ గా పెట్టేసుకోవచ్చు అనమాట. మనము జడ రబ్బర్ బ్యాండ్ అండ్ పెండెంట్ మనకి స్టడ్స్ లాగా అయితే పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి రింగ్ అనమాట. రింగ్ కూడా తయారు చేశానండి. ఇలా జిప్ లాక్ కవర్స్ లలో పెట్టుకోవడం వల్ల మనకి ఈ గోల్డ్ కలర్ అనేది మనకి కలర్ షేడ్ అవ్వకుండా ఉంటుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి నేను ఈ జిప్ లాక్ కవర్స్ లలో పెట్టయితే నేను బాక్స్ లోనైతే పెట్టేసుకుంటున్నాను. ఇలా మనము వైట్ పెట్టుకున్నప్పుడు, ఇలా వైట్ పెండెంట్ పెట్టుకున్నప్పుడు white studs and rubber band and ring అయితే ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనము గోల్డ్ పెండెంట్ పెట్టుకున్నప్పుడు మనము గోల్డ్ స్టడ్స్ పెట్టుకోవచ్చు అండ్ జడ రబ్బర్ బ్యాండ్ కూడా గోల్డ్ ఇదే పెట్టేసుకోవచ్చు. ఇలా హ్యాండ్ రింగ్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. నేను హ్యాండ్ కి రింగ్ పెట్టేసుకున్నాను. ఇలా కాంబో లాగా అయితే పెట్టేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా మనం సింపుల్ గా, అంటే హెవీగా ఇష్టపడని వాళ్ళు ఇలా సింపుల్ గా అయితే తయారు చేసి పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. దాని మీద కానీ నేను ఇలా కూడా చేశాను. అంటే మధ్యలో నేను బ్లాక్ అనేవి నేను డ్రాప్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇటేమో వైట్ సెరామిక్ తీసుకున్నాను అనమాట. ఇలా ఒకటి తయారు చేశాను, ఇలా ఒకటి తయారు చేశాను. మనం ఇలా వద్దు అనుకుంటే ఇది పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి కాంబోగా. మనము ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్ ప్లాన్ చేయాలి అనుకుంటే ఇలా మన చేతులతో మనం తయారు చేసినవి అయితే మనము రిటర్న్ గిఫ్ట్ గా ఇస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇది చూసి ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా వర్కౌట్ అవుతుంది అనమాట. నేను ఎందుకు చెప్తున్నాను అంటే నేను ఎక్కువగా ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్ ప్లాన్ చేయాలి అంటే నేను తయారు చేసింది ఇవ్వటానికి ఇష్టపడతాను అనమాట. ఒక్కసారి ఇది దగ్గర నుంచి చూపిస్తాను, చూసేసేయండి. చూడండి, ఇలా అయితే ఉంటుందన్నమాట. మనము గోల్డ్ చైన్ కి వేసుకుంటే ఇలా ఉంటుందన్నమాట. గోల్డ్ చైన్ ఏది తీసుకోనైనా మన దగ్గర ఏ గోల్డ్ చైన్ ఉంటే దాని మీదకైతే మనము ఇలా పేరప్ చేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. సన్న చైన్ కానివ్వండి, లావు చైన్ కానివ్వండి, ఇది పట్టే అంత చైన్ ఏ చైన్ కైనా కానివ్వండి, లేదు అంటే ముత్యాలు కానివ్వండి, పూసలు కానివ్వండి, మన దగ్గర రకరకాల బీడ్స్ ఉంటాయి కదా, ఆ బీడ్స్ తోటి కూడా మనము పేరప్ చేసుకోవచ్చు అనమాట. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మీకు ఎలా ఉంది అనేది అయితే నాకు కామెంట్ చేయండి.